సంపూర్ణమైన ఆయుష్తో జీవితకాలం ఆరోగ్యంగా జీవించాలి అనుకునేవారు ఉదయాన్నే తప్పకుండా నిద్రలేచి తీరాలి. అది ఎప్పుడు అంటే బ్రహ్మముహూర్త సమయంలో. బ్రహ్మముహూర్తం యొక్క గడియలు సూర్యోదయానికి సరిగ్గా 96 నిమిషాల ముందు వస్తుంది. ఈ సమయాన్నే బ్రహ్మముహూర్తం అంటారు. ఎవరైతే ఈ సమయాన్ని సరైన రీతిలో ఉపయోగించుకుంటారో ఇక అలాంటి వారి జీవితంలో అద్భుతాలే జరుగుతాయి. ఇది మీరు కూడా తెలుసుకుని ఆచరిస్తే ఇక ఆ తర్వాత మీ జీవితంలో వచ్చే మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీరు కోరుకున్న లక్ష్యాలైనా కానీ, మీరు కోరుకున్న కోరికైనా కానీ చాలా అంటే చాలా సులభంగా మీరు పొందుతారు, దానిని సాధిస్తారు. మీరు ఎలాంటి వృత్తిలో ఉన్నా అందులో మీరు నిష్ణాతులు అవ్వడం ఖాయం. మీరు ప్రతిరోజు పాటించడం మొదలు పెడితే మీలో ఉన్న శక్తిని చూసి మీరే నివ్వెరపోతారు. మీలో ఉన్న శక్తి మీరు తెలుసుకోవాలంటే, మీలో ఉన్న దివ్యశక్తిని బయటకు తీయాలంటే ఉదయం మీరు లేచేదానిని బట్టి ఉంటుంది. ఈ ప్రకృతిని ఉపయోగించుకుని ఒక విత్తనం ఎలా అయితే మహావృక్షంగా మారుతుందో అలాగే మీరు కూడా ఈ సమయాన్ని ఉపయోగించి విశ్వశక్తి ద్వారా మీ జీవితంలో మీరు అనుకున్నవి ఎంతో ఈజీగా సాధించగలరు. ఈ విశ్వమే మీతో అద్భుతాలు చేయిస్తుంది. ఇప్పుడు నేను చెప్పే ఈ అద్భుతమైన సమయాన్ని క్రియేటివ్ అవర్స్ అని కూడా అంటారు. నేను మీకు అందించే విలువైన కంటెంట్ మీరు సాధన చేస్తేనే మీకు ఫలితం ఉంటుంది. నేను చెప్పేవన్నీ కూడా స్పిరిచువల్గా, సైంటిఫిక్గా కూడా ఉంటాయి. లేనిపోనివి చెప్పి మీకు ఎంతో విలువైన సమయాన్ని నేను వృధా చేయను. మీ విలువైన సమయాన్ని మీ జీవితం కోసం ఉపయోగిస్తే ఎన్నో అద్భుతాలు చూస్తారు. నేను చెప్పేవన్నీ కూడా ఆధునిక ప్రాచీన సైన్స్ను ఉపయోగించి చెప్పినవే. ఉదయం లేస్తే జరిగే ప్రయోజనాల గురించి అన్ని గ్రంథాలలోనూ చెప్పబడింది. బైబిల్లో కూడా వేకువజామున లేచి దేవుడిని ప్రార్థించుతారు. దేవుడిని ప్రార్థించండి అని చెప్పు కూడా రాయబడి ఉంది. అదేవిధంగా మన పురాణాలలో, ఇతిహాసాలలో, ఉపనిషత్తుల్లో కూడా అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడింది ఈ బ్రహ్మముహూర్తానికి. బ్రహ్మముహూర్త సమయంలో మేల్కొని వేద పఠనం చెయ్యాలని, కష్టంగా ఉన్న వేద అధ్యాయాలను బ్రహ్మముహూర్తంలో లేచి చేస్తే సులభంగా దానిని నేర్చుకోవచ్చని అంటారు. ఈ ఉదయం లేచే పద్ధతిని ఒక హిందూ ధర్మానిదా లేదా వేరే ధర్మానికా అని చెప్పే సూత్రాలైతే కాదు, ప్రతి మానవాళికి చెప్పే సూత్రం ఇది. ప్రపంచంలో ఉన్న అన్ని మతాల వారు ఈ సమయంలో చదవటం, నేర్చుకోవడం చేస్తే దేనినైనా చాలా సులభంగా సాధించగలరు. ఈ సమయాన్ని థింకింగ్కి, ప్లానింగ్కి, మెడిటేషన్కి ఎక్కువ మంది ఉపయోగిస్తారు. ప్రతిరోజు ఉదయం చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అప్పుడే విశ్వశక్తి ఎక్కువగా ఉంటుందని. సైన్స్ కూడా మార్నింగ్ చేసే ఏ పనైనా కూడా సబ్ కాన్షియస్ మైండ్కి అందుతుందని చెప్పింది. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మీ అందరికీ తెలుసు, మనం ఏదైతే ఇస్తామో అదే తిరిగి వస్తుందని. దీనినే యద్భావం తద్భవత్ అని కూడా అంటారు. నీ భావన ఎలా ఉంటే అదే నీకు తిరిగి వస్తుంది. ఈ ఉదయకాల సమయంలో మన ఆలోచన సాంద్రత చాలా తక్కువగా ఉంటుంది. అదే సమయంలో విశ్వశక్తి అధికంగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు లేచి మీ సంకల్పానికి ఊహల ద్వారా కానీ, అఫర్మేషన్ ద్వారా కానీ, మెడిటేషన్ ద్వారా కానీ మీరు సాధన చేస్తూ ఉంటే విశ్వశక్తి అనేది మీకు సమృద్ధిగా అందుతుంది. విశ్వంలో ఉండే ప్రకంపనల చేత మీ లక్ష్యాలన్నీ మీ దగ్గరకు చేరవేస్తుంది విశ్వం. అది నిజమయ్యేలా చేస్తుంది విశ్వం. మీ ఆలోచన తరంగాలలో కూడుకున్నవి ఆ తరంగాలు ఈ విశ్వంలోకి విడుదలైనప్పుడు మీరు ఏమైతే అందిస్తున్నారో ఈ విశ్వం అదే మీకు దగ్గర చేస్తుంది. ఉదాహరణకు ఈ విశ్వం ఒక టవర్ అనుకుంటే, మీ బ్రెయిన్ సెల్ ఫోన్ అనుకుంటే, మీరు అందించే ప్రతి సిగ్నల్ అంటే ఆలోచన, మీ ప్రతి ఆలోచన మీ సెల్ టవర్ను తాకుతుంది కదా. మీరు ప్రతిరోజు ఏదో ఒక ఆలోచన ఆలోచిస్తూనే ఉంటారు. కానీ మీరు ఉదయం 4 గంటలకు మంచిగా పాజిటివ్గా ఆలోచిస్తే మీ సిగ్నల్స్ అనేవి విశ్వానికి చేరతాయి. అంటే మీరు కోరుకున్నది మీ నిజ జీవితంలో నెరవేరడానికి చాలా తక్కువ సమయం పడుతుంది. అదే ఉదయం పూట కాకుండా ఆ సమయం దాటిపోతే విశ్వానికి ఇంకెన్నో సిగ్నల్స్ చేరతాయి. అంటే ప్రతి ఒక్కరూ లేచే సమయం అవుతుంది కదా. అలాంటప్పుడు మీ కోరిక నెరవేరే సమయం ఇంకాస్త ఆలస్యం అవుతుంది. అందుకే మీ లక్ష్యాన్ని బ్రహ్మముహూర్తానికి అందించాలి. విశ్వానికి ఉదయం సమయంలోనే అధిక శక్తి ఉండటం వల్ల చాలామంది ఆలోచనా శక్తి సాంద్రత తక్కువగా ఉండడం వల్ల మన కోరిక నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ కోరిక నెరవేరే అవకాశాలు కూడా సృష్టించబడతాయి. మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఏదైనా ఒక చోటికి వెళ్ళాలంటే, గమ్యానికి చేరాలంటే ఉదయం 11 గంటలకు వెళ్తే తొందరగా వెళ్తారా, లేదా 4 గంటలకే బయలుదేరితే తొందరగా వెళ్తారా? 4 గంటలకు వెళ్తేనే కదా తొందరగా చేరుకుంటారు. ఎందుకంటే 4 గంటలప్పుడు ట్రాఫిక్ ఉండదు కాబట్టి. అలానే బ్రహ్మముహూర్త సమయంలో అందరి ఆలోచనా సాంద్రత తక్కువ కాబట్టి మీరు కోరుకున్న లక్ష్యం బ్రహ్మముహూర్తంలోనే చాలా సులభంగా మీ దగ్గరకు చేరుతుంది. అలాగే రాత్రిపూట చాలామంది మొబైల్ చూసుకుని గంటల గంటలు మేల్కొని ఉంటారు. ఇది కూడా చాలా చెడ్డ అలవాటు. అనారోగ్యాన్ని తెచ్చిపెడుతుంది, ఆరోగ్యాన్ని చెడగొడుతుంది, మెదడును మొద్దుబారేలా చేస్తుంది. పూర్వం నుండి ఉన్న అలవాటే అతి వేగంగా పడుకోవడం, అతి వేగంగా లెగడం అనేది. కానీ రాను రాను అది పోయింది. ఒక మనిషి ఆరోగ్యంగా, సంపూర్ణంగా, తెలివిగా ఉండాలి అంటే తొందరగా పడుకోవాలి, తొందరగా మేల్కొనాలి. అప్పుడే మీ జీవితాన్ని మీరు మార్చుకోగలరు. మన వాక్కు మన జీవితాన్ని మార్చగలదు. అలాగే మన ప్రవర్తన కూడా మన జీవితాన్ని మార్చగలదు. ఇవన్నీ నీ జీవితంలో ఖచ్చితంగా ఉండి తీరవలసిందే. మీరు విజయాన్ని సాధించడానికి కొన్ని నియమాలైతే పాటించవలసిందే. మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు అప్పుడే తప్పక చేరగలుగుతారు. అది మీరే చెయ్యగలరు, ఇంకెవ్వరూ చేయలేరు. ఆ శక్తి అప్పుడే మీలో పుష్కలంగా ఉంటుంది. మీరు అనుకుంటే, మీలో శక్తిని మేల్కొల్పితే ఖచ్చితంగా మీ కోరిక మీలోనే ఉంటుంది భౌతిక రూపంలో. దీనిని కాస్మిక్ ఎనర్జీ అంటారు. దీనినే విశ్వశక్తి అని కూడా అంటారు. హిందూ వేదాల ప్రకారం విశ్వశక్తిని 4 వేదాలుగా విభజించారు. సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు రుద్రకాలం అంటారు. ఈ సమయంలో ఎవ్వరూ పడుకోకూడదు. ఇక 9 గంటల నుండి 12 గంటల వరకు రాక్షసకాలం అంటారు. ఈ సమయంలో ఎవ్వరూ మేల్కొని ఉండకూడదు అని చెబుతారు. 12 గంటల నుండి ఉదయం 3 గంటల వరకు గంధర్వకాలం అంటారు. ఈ సమయంలో గాఢమైన నిద్రలో ఉంటారు అందరూ. ఇక తెల్లవారుజామున 3 గంటల నుండి 4 గంటల వరకు మనోహర కాలం అంటారు. ఈ సమయమే అత్యంత ప్రాముఖ్యమైనది.
ఈ సమయంలోనే కాస్మిక్ ఎనర్జీ అంటే విశ్వశక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ విశ్వాన్ని నడిపించడానికి ఈ విశ్వశక్తి ప్రధాన పాత్రను పోషిస్తుంది. అయితే ఈ సమయంలో పడుకుంటే విశ్వశక్తి అనేది మీలోకి తక్కువగా ప్రవహిస్తుంది. అదే ఈ సమయంలో మెడిటేషన్ చేస్తే మీలోకి ఎక్కువగా ప్రవహిస్తుంది. మీరు ప్రతిరోజు ఉదయం 4 గంటలకు మెడిటేషన్ చేయడం వల్ల విశ్వశక్తిని సమృద్ధిగా నింపుకోగలుగుతారు. క్రమక్రమంగా ఆలోచనారహిత స్థితికి చేరుకుంటారు. ఇలా ఉత్తేజితమైన శక్తిని మీరు గమనిస్తారు. మీరు అనుకున్న ప్రతి లక్ష్యాన్ని మీరు చాలా సులభంగా చేరుకుంటారు. అదే మీరు ఆ సమయంలో పడుకుని ఉంటే మీ జీవితంలో ఏమీ సాధించలేరు. మీ మొబైల్కి అడిక్ట్ అయిపోతే ఇక మీ జీవితం మీ చేతులతో మీరే నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. దాని వలన నిద్ర ఉండదు, మైండ్ ఖాళీ అవ్వదు, ఏవేవో నెగిటివ్ ఆలోచనలు మైండ్కు చేరుతూనే ఉంటాయి. సాధించాలనే కోరిక అనేది తగ్గిపోతుంది. ఇలా అయితే ఎలా? మనశ్శాంతి కూడా కరువవుతుంది. మీరు ప్రతిరోజు మెడిటేషన్ పైన ధ్యాస ఉంచితే విశ్వశక్తి ఎంతగా పెరుగుతుందంటే మీ ఆలోచనలు అన్నీ కూడా మార్పు చెందుతాయి. ఇవన్నీ స్వయంగా మీరే రుచి చూస్తారు. మీకందరికీ తెలుసు సబ్కాన్షియస్ మైండ్ గురించి. మీ సబ్కాన్షియస్ మైండ్ని మరింత పవర్ఫుల్గా తయారు చేసుకోవాలంటే ఈ కాస్మిక్ ఎనర్జీ అనేది చాలా అవసరం. అందుకే ఈ విశ్వశక్తిని పొందడానికి ఎంతోమంది మునులు, సాధువులు ఉదయం పూటే ధ్యానం చేస్తారు. మన బాడీ, మన బ్రెయిన్ ఎలా అయితే ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉంటుందో అలాగే మనము విశ్వము కూడా అలాగే కనెక్ట్ అయి ఉంటాము. అందుకే బుద్ధుడు ఏమన్నారంటే, నువ్వు ఏదైతే ఇస్తావో అదే తిరిగి పొందుకుంటావు అని. ఎప్పుడైనా సరే నీ ఆలోచనలే నిన్ను నిర్మిస్తాయి అని ఎందరో ముందే చెప్పారు. ఈ విశ్వశక్తి వలన మనలో ఎన్నో మార్పులు కలుగుతాయి. మీ అలవాట్లు మీ జీవితాన్ని ఎక్కడికైనా తీసుకువెళ్తాయి. శిఖరానికైనా తీసుకువెళ్తాయి, లేదా అధపాతాళానికైనా నెట్టివేస్తాయి. ఎప్పుడైనా సరే మనల్ని మనమే నాశనం చేసుకుంటామా చెప్పండి? ఇప్పుడు మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది మార్చుకోవడానికి. మీ అలవాట్లు మార్చుకుంటారా లేదా యథావిధిగా ముందు ఎలా ఉన్నారో అలానే గడిపేస్తారా? ఇక మీ ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి thank you universe అని చిన్న కామెంట్ చేయండి. Thank you universe. Subscribe చేసుకుంటాం మర్చిపోవద్దు.